అండి, welcome to the channel. ఈరోజు నేను కొత్తిమీర, పుదీనా, అల్లం పచ్చడి చేస్తున్నాను. ఇది దోశల్లోకి అలాగే ఇడ్లీలోకి చాలా బాగుంటుందన్నమాట. ముందుగా మనం కొత్తిమీరని ఇలా పుదీనాని శుభ్రంగా తీసుకుని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. పుదీనా ఆకేంటి ఇలా నల్లగా ఉందని అనుకోకండి, అవి జస్ట్ మాడిపోయాయి అంతే, ఎండిపోయాయి అనమాట. కవర్లో పెట్టి ఉంచేయడం వల్ల కుళ్ళిపోలేదండి. సో దాన్ని కూడా నేను కొన్ని కొన్ని తీసేసాను, కొన్ని అలా ఉండిపోయాయి అనమాట. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని, నేను బౌల్ తీసుకున్నాను కదండి, ఆ బౌల్లో సగం అల్లం సగం పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇవి చాలా కారంగా ఉన్నాయన్నమాట, అందుకనే సగం వేసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీలో అనమాట అల్లం, పచ్చిమిర్చి అలాగే చింతపండు కూడా. సో ఇలా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. దీనిలోనే జీలకర్ర వేసాను, ధనియాలు కూడా వేసాను. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసి అవి మొత్తం ఆకులు మొత్తం మగ్గిపోయేంత వరకు కూడా మగ్గబెట్టుకోవాలి. అవన్నీ చక్కగా మగ్గిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలండి. ఇది మగ్గుతూ ఉన్నప్పుడే మనం ఒక బౌల్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దానిలో వేడి నీళ్ళు పోసుకుని ఉంచుకోవాలండి. సో అదేంటంటే వేడి నీళ్ళు పోసుకుని ఉంచుకోవడం వల్ల కొంచెం మెత్తగా అవుతుంది, మనం మిక్సీలో వేసినప్పుడు ఇబ్బంది లేకుండా అది నలుగుతుంది. తర్వాత మిక్సీ జార్లో ఇది చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో మనం ఏవైతే చల్లారబెట్టుకున్నామో అది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా వేడి నీళ్ళలో, ఆ చింతపండుని చల్లారాక వేసుకోవాలన్నమాట. దాన్ని కూడా ఫస్ట్ మీరు సగం వేసుకోండి. ఒకవేళ పులుపు సరిపోలేదనుకుంటే తర్వాత వేసుకోవచ్చు. మొత్తం ఇప్పుడే వేసేసుకుంటే పులుపు ఎక్కువైపోతుంది, పులుపు తినని వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. సో అందుకని సగం వేసుకోండి. అండ్ బెల్లం కూడా అనమాట, బెల్లం కూడా సగం వేసుకోండి. కొంతమంది తీపి ఎక్కువగా ఇష్టపడరు, సో అందుకని చెప్తున్నాను. ఫస్ట్ సగం వేసుకుని తర్వాత ఒకవేళ మీకు ఇంకా కావాలి అని అనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేయాలండి, నేను ఆ విషయం చెప్పడం మర్చిపోయాను. సరిపడా సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత నాకు ఎందుకో కొంచెం బెల్లం సాల్ట్ సరిపోలేదు అనిపించిందంటే నేను నాకు తగ్గట్టు బెల్లాన్ని అలాగే సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. అలాగే ఇది కొన్ని కొన్నిసార్లు మెత్తగా పేస్ట్ అవ్వదు కదా, అటువంటి టైంలో ఏం చేయాలంటే వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. వేడి నీళ్ళు అంటే కాచి చల్లార్చిన నీళ్ళు మాత్రమే పోసుకోవాలన్నమాట. చన్నీళ్ళు పోసుకున్నా పర్వాలేదు, కాకపోతే అది పచ్చడి అనేది నిల్వ ఉండదు. వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. చేసుకున్న తర్వాత మనం మంచిగా ఆయిల్ వేసుకుని పోపు పెట్టుకుంటే పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ వేడి వేడి ఇడ్లీలోకి అయితే ఈ కొత్తిమీర పుదీనా అల్లం పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఆకుకూర తినం కదా, సో చాలామంది పుదీనా కొత్తిమీర స్కిప్ చేస్తూ ఉంటారు. సో అటువంటప్పుడు ఈ అల్లం పచ్చడి చేసి పెడితే ఇడ్లీలో చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video అండి. Thanks for the support.